నమస్తే. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లేకపోతే ఇతర కాంగ్రెస్కు సంబంధించిన ముఖ్యమైన నేతలు ఎక్కడి నుంచి పోటీ చేయాలి అనే సందిగ్ధంలో ఉన్న పరిస్థితి నెలకొంది. అంటే ఏ స్థానం నుంచి పోటీ చేస్తే కన్ఫర్మ్గా నెగ్గగలము, నెగ్గి పార్లమెంట్లో అడుగు పెట్టగలము అని తెలియని ఒక సందిగ్ధతలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా దానికి సంబంధించిన ఒక విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ, అమేథీ లోక్సభ స్థానాలు గాంధీ నెహ్రూ కుటుంబానికి కంచుకోటలుగా ఇన్నాళ్ళు మనం చూస్తూ వస్తున్నాం. కానీ 2019 లోక్సభ ఎన్నికల సమయం నుంచి పరిస్థితి మారింది. కంచుకోటకు బీటలు వారే ఆ ఎన్నికల్లో అమేథీలో రాహుల్ గాంధీ ఓటమి పాలవుగా సోనియా గాంధీ కష్టంగా రాయ్బరేలీ నుంచి గట్టెక్కారు. అయితే అదృష్టవశాత్తు రాహుల్ గాంధీ కేరళలోని వయనాడు నుంచి కూడా పోటీ చేయడంతో అక్కడ గెలిచి పార్లమెంట్లో అడుగు పెట్టగలిగారు. ఇప్పుడు ఆయన కేరళను తన రాజకీయ స్థావరంగా మార్చుకున్నారు. రాయ్బరేలీ స్థానం నుంచి లోక్సభ ఎంపీగా పనిచేసినటువంటి సోనియా గాంధీ ఈసారి ప్రత్యక్ష ఎన్నికలకు దూరమై రాజ్యసభ సభ్యురాలిగా మారారు. అటువంటి పరిస్థితిలో ప్రియాంక గాంధీ లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తారని, అలాగే రాహుల్ గాంధీ తన పాత సీటు అమేథీ నుంచి కూడా బరిలోకి దిగుతారని కొన్ని ఊహాగానాలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఇద్దరూ కూడా యూపీ నుంచి పోటీ చేయడానికి నిరాకరించినట్లుగా పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. తమ సంప్రదాయ స్థానాల నుంచి గాంధీ కుటుంబంలోని సభ్యులు ఎవ్వరూ కూడా రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడం లేదు అని స్పష్టమైంది. రాహుల్ గాంధీ కేరళలోని వయనాడు నుంచి మాత్రమే పోటీ చేస్తున్నారు అనేది తేటతెల్లమవుతోంది. పార్టీ ప్రకటించిన తొలి జాబితాలోనే ఆయన పేరు వయనాడు నుంచి పేర్కొన్నారు. గాంధీ కుటుంబానికి దూరమైన తరువాత ఇప్పుడు అందరి దృష్టి కూడా అమేథీ, రాయ్బరేలీ స్థానాలపై పడింది. అక్కడి నుంచి ఎవరు పోటీ చేస్తారు, కాంగ్రెస్ ఎవరిని నిలబెడుతుంది అన్నది ఈ ఆసక్తికర చర్చకు దారితీసేలా చేసింది. అయితే ఇక్కడ నెహ్రూ, గాంధీ ఈ కుటుంబాలకి అమేథీ, రాయ్బరేలీ నియోజకవర్గాలతో భావోద్వేగ సంబంధం ఉంది. రాయ్బరేలీతో నెహ్రూ, గాంధీ కుటుంబానికి సుమారుగా 4 తరాల బంధం ఉండగా, అమేథీ సీటుతో గాంధీ కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధం 1977లో సంజయ్ గాంధీ ఎన్నికలలో పోటీ చేసిన నాటిది. ఫిరోజ్ గాంధీ రాయ్బరేలీ నుంచి ఎన్నికల్లో పోటీ చేయడం ద్వారా ఎంపీ అయ్యారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ దాన్ని తన కార్యక్షేత్రంగా చేసుకున్నారు. మొదట సంజయ్ గాంధీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ అమేథీ నుంచి ఎన్నికల్లో పోటీ చేశారు. తాజాగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీరు అమేథీని తమ కార్యక్షేత్రంగా చేసుకున్నారు. అయితే అమేథీలో బీజేపీ అభ్యర్థి స్మృతి ఇరానీ చేతిలో రాహుల్ గాంధీ ఓడిపోయి 5 ఏళ్లు అవుతోంది. కానీ ఆ ఓటమి మిగిల్చిన గాయం నుంచి అటు కాంగ్రెస్, ఇటు గాంధీ కుటుంబం ఇంకా కోలుకోలేదు. దీంతో అమేథీతో గాంధీ కుటుంబానికి ఉన్న అనుబంధం, భావోద్వేగ సంబంధం మునుపటిలా లేదు. అందుకే రాహుల్ గాంధీ ఇప్పుడు వయనాడు స్థానం నుంచి మాత్రమే పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఒకసారి మనం చరిత్రలోకి వెళ్తే స్వాతంత్ర్యం తరువాత ఫిరోజ్ గాంధీ రాయ్బరేలీ నుంచి మొదటి ఎంపీ. దాని తర్వాత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రాయ్బరేలీని తన కార్యక్షేత్రంగా చేసుకుని 1967 నుంచి లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించారు. ఆ తర్వాత 1971 ఎన్నికల్లో కూడా ఆమెనే గెలిచారు. కానీ 1977లో ఆమె జనతా పార్టీకి చెందినటువంటి రాజనారాయణ చేతిలో ఓడిపోయారు. 1980 లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ రాయ్బరేలీతో పాటుగా నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మెదక్ నుంచి కూడా పోటీ చేసి 2 స్థానాల్లో విజయం సాధించారు. అయితే ఆమె రాయ్బరేలీ స్థానానికి రాజీనామా చేసి మెదక్ స్థానం నుంచి ఎంపీగా కొనసాగారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ ఎన్నడూ కూడా రాయ్బరేలీ స్థానం నుంచి ఎన్నికల్లో పోటీ చేయలేదు. అంతేకాదు, గాంధీ కుటుంబం నుంచి ఏ సభ్యుడు కూడా రాయ్బరేలీ స్థానం నుంచి సుమారుగా 43 సంవత్సరాలుగా ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆ కుటుంబానికి కానీ దూరపు బంధువులకి మాత్రమే టికెట్ ఇచ్చింది. ఇప్పుడు రాహుల్ గాంధీ అమేథీలో ఓటమి తర్వాత ఇందిరా నడిచిన బాటలోనే నడవాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇందిరాగాంధీ రాయ్బరేలీ స్థానాన్ని వదిలిపెట్టిన తర్వాత అరుణ్ నెహ్రూ కాంగ్రెస్ నుంచి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి ఎంపీ అయ్యారు. అరుణ్ నెహ్రూ మోతీలాల్ నెహ్రూ బంధువు భాయ్ శ్యామ్లాల్ నెహ్రూ మనవడు. రాజీవ్ గాంధీ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అరుణ్ నెహ్రూ ఆయనకు సలహాదారుడుగా ఉన్నారు. కానీ తరువాత కాంగ్రెస్ను వీడి విపి సింగ్తో పాటు చేరారు. అరుణ్ నెహ్రూ 1981, 1984లో రాయ్బరేలీ నుంచి ఎంపీ అయ్యారు. ఆయన జనతాదళ్లో చేరినప్పుడు కాంగ్రెస్ షీలా కౌల్కు టికెట్ ఇచ్చింది. షీలా కౌల్ ఇందిరాగాంధీ మామ భార్య. షీలా కౌల్ 1989, 1991లో రాయ్బరేలీ స్థానం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. షీలా కౌల్ తర్వాత కాంగ్రెస్ 1996లో రాయ్బరేలీ నుంచి ఆమె కుమారుడు విక్రమ్ కౌల్ను అభ్యర్థిగా చేసింది. కానీ అతను గెలవలేకపోయాడు. దీని తర్వాత 1998లో కాంగ్రెస్ షీలా కౌల్ కుమార్తె దీపా కౌల్ను రాయ్బరేలీ నుంచి అభ్యర్థిగా చేసింది. కానీ ఆమె కూడా గెలవలేకపోయింది. 1999లో కాంగ్రెస్ టికెట్పై రాయ్బరేలీ నుంచి ఎంపీగా గెలిచినటువంటి కెప్టెన్ సతీష్ శర్మకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. ఇక కెప్టెన్ శర్మ గాంధీ కుటుంబానికి చెందినవాడు కాదు. కాకపోతే రాజీవ్ గాంధీకి స్నేహితుడు. తనను రాజకీయాల్లోకి రాజీవ్ గాంధీయే తీసుకొచ్చారు. 1991లో రాజీవ్ గాంధీ హత్య తర్వాత అమేథీ లోక్సభ స్థానం నుంచి కెప్టెన్ సతీష్ శర్మకు కాంగ్రెస్ టికెట్ లభించింది. ఆ సమయంలో సోనియా గాంధీ రాజకీయాల్లోకి రావడానికి నిరాకరించారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కెప్టెన్ శర్మను అమేథీ నుంచి అభ్యర్థిగా చేసింది. కెప్టెన్ శర్మ 1991, 1996లో అమేథీ నుంచి గెలిచి ఎంపీగా ఉండి కేంద్రంలో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత 1998లో కూడా కెప్టెన్ శర్మ అమేథీ నుంచి ఎన్నికల్లో పోటీ చేసినా గెలవలేకపోయారు. రాజీవ్ గాంధీ హత్య తర్వాత 8 ఏళ్ల పాటు గాంధీ కుటుంబంలో ఎవరూ కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఇందిరాగాంధీ రాయ్బరేలీ స్థానాన్ని వదిలిపెట్టినప్పుడు ఆమె తన స్థానంలో రాయ్బరేలీ నుంచి బయట వ్యక్తులను నిలబెట్టకుండా తన బంధువులపై మాత్రమే నమ్మకం పెట్టుకున్నారు. ఇక 1999లో సోనియా గాంధీ రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు అమేథీ ప్రాంతాన్ని తన కార్యక్షేత్రంగా మార్చుకున్నారు. కెప్టెన్ సతీష్ శర్మ అమేథీ స్థానాన్ని వదిలిపెట్టి రాయ్బరేలీని ఎంచుకున్నారు. సోనియా అమేథీ నుంచి ఎంపీగా, కెప్టెన్ శర్మ రాయ్బరేలీ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. రాహుల్ గాంధీ రాజకీయాల్లోకి ప్రవేశించినప్పుడు సోనియా గాంధీ అమేథీ సీటును రాహుల్ కోసం వదిలిపెట్టి తాను స్వయంగా రాయ్బరేలీకి మారారు.
ఇక రాహుల్ గాంధీ అమేథీ నుంచి వరుసగా 3 ఎన్నికల్లో విజయం సాధించగా, సోనియా గాంధీ రాయ్బరేలీ నుంచి వరుసగా 4 ఎన్నికల్లో విజయం సాధించారు. 2019లో రాహుల్ అమేథీ నుంచి ఓడిపోయినా సోనియా రాయ్బరేలీ నుంచి విజయం సాధించి ఎంపీగా కొనసాగారు. ఈ రెండు స్థానాలను గాంధీ, నెహ్రూ కుటుంబం వదులుకున్న ప్రతి సందర్భంలోనూ సమీప లేదా దూరపు బంధువులను బరిలోకి దింపిన ఆనవాయితీని ఈసారి కొనసాగిస్తారా లేక కొత్త సంస్కృతికి తెరలేపుతారా అన్నది ఆసక్తికరంగా మారినటువంటి విషయం. అలాగే 2024లో అమేథీ, రాయ్బరేలీ నుంచి గాంధీ కుటుంబంలో ఎవరూ పోటీ చేయడం లేదనేది స్పష్టమవుతున్న విషయం కూడా. ఈ పరిస్థితుల్లో రాయ్బరేలీ, అమేథీ నుంచి అదృష్టాన్ని పరీక్షించుకునే ఆ నేతలు ఎవరన్నది ఆసక్తికరంగా మారింది. సమాజ్వాదీతో సీట్ల పంపకంలో కాంగ్రెస్ ఈ రెండు స్థానాలను తమ ఖాతాలోకి తీసుకుంది. ప్రియాంక గాంధీ రాయ్బరేలీ నుంచి ఎన్నికల్లో పోటీ చేయకపోతే గాంధీ కుటుంబానికి సన్నిహితంగా ఉండే నాయకురాలికి మాత్రమే టికెట్ ఇస్తారని తెలుస్తోంది. రాయ్బరేలీ నుంచి సోనియా గాంధీ ఎంపీగా ఉన్నప్పుడు ఆమె తరపున నియోజకవర్గంలో ప్రతినిధిగా పనిచేసినటువంటి కిషోరీలాల్ శర్మకు టికెట్ ఇవ్వవచ్చని తెలుస్తోంది. కేఎల్ శర్మ ఎన్నికల సన్నాహాల్లో ఇప్పటికే బిజీగా ఉన్నారు. గత 20 సంవత్సరాలుగా రాయ్బరేలీలో సోనియా గాంధీ పనులన్నీ కూడా ఆయనే చూస్తున్నారు కాబట్టి ఓటర్లతోనూ సత్సంబంధాలు ఉన్నాయి. అమేథీలో కూడా గాంధీ కుటుంబానికి సన్నిహితంగా ఉండే నాయకుడికే టికెట్టు దక్కనుంది. ఈ జాబితాలో చాలామంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. చివరకు అవకాశం దక్కించుకునే ఆ వ్యక్తి మంత్రి స్మృతి ఇరానీని ఢీకొట్టగలరా అన్నది వేచి చూడాలి. ఇది సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక విశ్లేషణ. ఓవరాల్గా నాకు అర్థమైంది ఏంటంటే, ఈ విశ్లేషణ చూశాక ఒకవేళ నెగ్గే అవకాశమే ఉంటే రాహుల్ గాంధీయో ప్రియాంక గాంధీయో అక్కడి నుంచి పోటీ చేసేవారు కదా. ఇప్పుడు బంధువుల్ని నిలబెట్టినా ఎవరిని నిలబెట్టినా వీళ్లే గెలవలేనప్పుడు వాళ్ళు ఎలా గెలవగలరు? అలాగే అమేథీ స్మృతి ఇరానీకి ముందు తరువాత అనేలాగా మార్పులు సంతరించుకుంది. కావున ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ నియోజకవర్గం కాంగ్రెస్ గెలవడం సాధ్యం కాకపోవచ్చు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.